Good morning founders, all of you good morning. ఈరోజు శ్రీరామనవమి. ప్రతి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఫౌండర్కి పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు మన ఆన్ ప్యాసివ్ మనం చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. ఎప్పుడెప్పుడు అంటే ప్రతి నెల కూడా నెల నెల వెళ్తున్నాయి కానీ ఆన్ ప్యాసివ్ ఇంకా రాలేదని ఒక తపనతోటి మన వాళ్ళు ఎంతో బాధతోటి ఎదురు చూస్తున్నారు. కానీ ఈరోజు ఆన్ ప్యాసివ్ నిన్నటి రోజున మంచి మెసేజ్ అనేది మన సీఈఓ గారు మనకు పాపప్ రూపంలో ఇవ్వడం జరిగింది. చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ముందుగానే, నేను వాస్తవంగా అయితే ఇన్ని రోజులు ముందు ఇవ్వడు, మీటింగ్ పెట్టే ముందుగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందే ఇచ్చాడంటేనే కొంచెం అలర్ట్గా ఉండండి అందరూ, ఆన్ ప్యాసివ్ వస్తుంది, మనం ఎక్కడికి పోలేదు, చాలా మంచిగా ఉండబోతుంది, ప్రతి ఒక్కరి లైఫ్ బాగుండబోతుందని చెప్పి ముందుగానే ఒక మంచి ఇన్ఫర్మేషన్ని మనకి చేరవేశారు. దాంట్లో మనకి ఓ కనెక్ట్, మన వెబ్ కాన్ఫరెన్స్ టూల్, మన వెబినార్ని మళ్ళీ చాలా రోజులైంది మనం వెబినార్లు ఓ కనెక్ట్లో చూసి. మరి ఈ సంవత్సరానికైతే ఇది మొదటిది. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ ఓ కనెక్ట్ వెబినార్ని మేము స్టార్ట్ చేస్తున్నామని చెప్పి నిన్న మెసేజ్ రావటం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ మనం ఎప్పుడాంచో చెప్పుకుంటున్నాం ఏమని, ఆన్ పేసు లాంచ్ అవుతుంది, ఆన్ పేసు ఇంకా స్టార్ట్ అయ్యే టైం దగ్గరకు వచ్చేసింది, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అని చెప్పి యాష్ సార్ కూడా కొన్ని కొన్ని మెసేజ్లు పాపప్లో ఇచ్చాడు, కొన్ని మీటింగులకు వచ్చాడు, చెప్తూ ఉన్నాడు. గత జనవరి నుంచి ఫిబ్రవరిలో కానీ మార్చిలో వచ్చాడు, మార్చిలో రాలేదు, జనవరి ఫిబ్రవరి వచ్చాడు. ఇవన్నీ ఇప్పుడు దాకా కంపెనీ లాంచింగ్ ప్రాసెస్లో భాగంగా అన్నీ చేసుకుంటూ ఫైనల్ స్టేజ్కి వచ్చిందండి. ఇప్పుడు లాంచ్ చేయడానికి కంపెనీ అయితే చాలా సిద్ధంగా అన్నీ రెడీ చేసుకుని పబ్లిక్లోకి పబ్లిక్ లాంచ్ చేయడానికి సిద్ధంగా ఉంది. దాంట్లో భాగంగానే నిన్న చెప్పినటువంటి ఓ కనెక్ట్ వెబినార్, ఇందులో చాలా విషయాలు మనతో డిస్కస్ చేయబోతున్నాడు యాష్ సారు. అన్నీ మంచి విషయాలన్నీ కూడా ఉండబోతున్నాయి, విందాం ఏం చెబుతాడు ఏందని. అంతేగాని కొంతమంది ఇప్పటికే వెబినార్ అనగానే దాన్ని వక్రీకరించి చెప్పేవాళ్ళు, ముందుగానే ఏదో వచ్చినాక అట్ట చెబుతారు ఇటు చెబుతారని వాళ్ళ క్యాలిక్యులేషన్లు జనాల మీద రుద్దేవాళ్ళు, ఇవన్నీ అసలు ఎందుకు మీరు తీసుకుంటున్నారు? ఎవరు ఏం జరుగుతుంది అనేది ఆన్ పేసులు ఎవ్వరూ చెప్పలేరండి.
ఈ ప్రపంచంలో ఆన్ పేసివ్లో ఏం చేయబోతున్నాడు యాష్ సారు, ఏం ఇవ్వబోతున్నాడు, ఎలా చేయబోతున్నాడు అనేది కూడా ఎవ్వరూ చెప్పలేనటువంటి పరిస్థితి. అలా చెప్పే పరిస్థితే ఉంటే ఇప్పుడు దాకా చెప్పొచ్చు కదా. ఎంతోమంది మేధావులు ఉన్నారు, లీడర్లు ఉన్నారని చెప్పుకుంటున్నాం కదా, మనం విన్నాం కదా. మరి ఇప్పుడు చెప్పొచ్చు కదా. ఏదో ఒక పాపప్ మెసేజ్ వస్తే దాన్ని వక్రీకరించి చెప్పటాలు, అక్కడ ఏదో జాతకాలు చెప్పినట్టు చెప్పటాలు కరెక్ట్ కాదు కదా. ముందుగా తెలిస్తే ఇప్పటికే చెప్పచ్చు వాళ్ళు, కానీ చెప్పరు. వచ్చిన దాన్ని కరెక్ట్గా గమ్ముగా ఉండరు, తెలవని దాన్ని తెలిసినట్టుగా ఏదో సిద్ధాంతాల్లాగా చెప్తుంటారు. కానీ అవన్నీ పట్టించుకోవద్దు. ఎందుకంటే మనకు మంచి పాపప్ వచ్చి అందరూ హ్యాపీగా ఉంటే మళ్ళీ ఏదో మెసేజ్ వచ్చింది సార్ అట్టన్నాడు ఇట్టన్నాడు అని కొంతమంది నాకు ఫోన్లు కూడా చేశారు. ఎవ్వరు ఏమి ఎవరికి తెలవదండి ఇక్కడ. ఎవరు చెప్పింది తినద్దు. యాష్ సార్ చెప్పింది మాత్రమేనండి. పాపప్ మెసేజ్ వచ్చిందే చదువుకుందాం, పాపప్లో వచ్చిందే నమ్ముదాం. యాష్ సార్ రేపు వెబినార్లో చెప్పబోయేది రియల్, అదే విందాం. ఎంకరేజ్ చేసి చెప్పేవాళ్ళు ఉంటే వినండి, హ్యాపీ. కంపెనీ గురించి పాజిటివ్గా చెప్పేవాళ్ళు ఉన్నారు మనకు తెలుగు రాష్ట్రాల్లో. ఎంకరేజ్ చేసి హ్యాపీగా ఎంకరేజ్ చేయండి వాళ్ళని. అంతేగాని నెగిటివ్ థాట్లతో మాట్లాడే వాళ్ళు వాళ్ళ మైండ్ ఎప్పుడు కూడా నెగిటివ్గానే ఉంటుంది. వాళ్ళ మనసులో నెగిటివ్, వాళ్ళు మన బిజినెస్లో ఉండి కూడా ఆ నెగిటివ్ ఆలోచన ఉందంటే అతను మనం ఆలోచించుకోవచ్చు అతని ఎలాంటి ఏంటి అతని పరిస్థితి అని. ఈరోజు మనం అందరం కూడా ఒక మంచి ఆన్ ప్యాసివ్ బిజినెస్ ప్లాట్ఫారంలో గత కొద్ది సంవత్సరాలుగా జర్నీ చేస్తున్నాం. ఆన్ ప్యాసివ్ ఏంటో మనకు తెలుసు, ఆన్ ప్యాసివ్ సీఈఓ ఏంటో మనకు తెలుసు, ఆన్ ప్యాసివ్లో ఉన్న ప్రోడక్ట్ డెప్త్ ఏందో మనకు తెలుసు, ఆన్ ప్యాసివ్ బిజినెస్ పవర్ ఏంటో మనకు తెలుసు. ఇందులో ఎలాంటి ఇన్కమ్ తీసుకోబోతున్నామో, ఎలాంటి లైఫ్ లీడ్ చేయబోతున్నామో, ఆన్ ప్యాసివ్ ద్వారా మన లైఫ్ ఏ రేంజ్లో మారబోతుందో అందరికీ తెలుసు. కాకపోతే తెలిసి కూడా ఎవరన్నా ఏదైనా ఒక చిన్న మాట అనగానే దానికి ఉలిక్కి పడుతున్నారు మన వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో. అది మానేయండి. వాక్ స్వాతంత్రం ఉంది, ఎవరు ఏది చెప్పుకుంటున్నారు. కానీ నచ్చని వాడు ఏదైనా కొంచెం నెగిటివ్ థాట్లో ఏదైనా చెప్పేవాడిని రానిబాకండి మీ గ్రూప్లోకి, మీ గ్రూప్లోకి రానిబాకండి అతన్ని. అతను అతని ఒపీనియన్ అది, అతనే పెట్టుకుంటాడు, మనకు అవసరం లేదు. ఏదైనా ఈ ప్రపంచంలో ఏ జరగాలన్నా, ఏ పని జరగాలన్నా పాజిటివ్ మైండ్తోనే, పాజిటివ్ వేవ్లో ఉంటేనే జరుగుతుంది. స్టార్ట్ చేసిన టాంచి నెగిటివ్ ఆలోచన ఎప్పుడు జీవితంలో డెవలప్ అయిన దాఖలాలే లేవు. జరుగుద్దా జరగదా, అవుతుందా కాదా అని బిజినెస్ స్టార్ట్ చేస్తే వాడికి బిజినెస్ జరగదు, అది కాదు.
ఏదైనా ఒక మంచి కాన్ఫిడెన్స్, బలమైన స్ట్రాంగ్ మైండ్ తోటి ఎస్ ఇది నేను సాధిస్తా, ఇది అవుతుందని ఆ బలమైన మైండ్తో పోయేవాడికి అది పర్ఫెక్ట్గా కంప్లీట్ అవుతుంది, పర్ఫెక్ట్గా సాధిస్తాడు, సక్సెస్ అవుతాం. అలాగా ఈరోజు ఆన్పేసు మీద కొన్ని లక్షల మంది పాజిటివ్ మైండ్ తోటి దీని మీద ఒక బలమైన హోప్ తోటి మనం అందరం కూడా ముందుకు నడుస్తున్నాం. మనల్ని అందరం నడిపిస్తున్నారు మన సీఈఓ గారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులైనా ఎదుర్కొని అన్నిటినీ జయించి ఈరోజు విజయం వైపు మనం పయనిస్తున్నాం, విజయం సాధించాం. ఆన్ పేసు ఎన్ని దెబ్బతిన్నప్పటికీ, ఎంత ఎంతోమంది ఇబ్బంది పెట్టినప్పటికీ మొత్తాన్ని కూడా మళ్ళీ మనం రికవరీ చేసుకొని ఆ దెబ్బలన్నీ మానుపుకొని ఈరోజు మళ్ళీ ఒక పరిపూర్ణంగా ఒక పర్ఫెక్ట్గా ఆన్ పేసు అనేది పబ్లిక్లోకి లాంచ్ చేస్తున్నాం. కాకపోతే టైం పట్టింది అంతే, కొంచెం టైం అనేది పట్టింది. చాలామంది అనొచ్చు ఇంకా సార్ రాలేదు ఆన్ పేసు ఎప్పుడు వస్తుంది, ఎంతోమంది ఎన్నో మాటలు అన్నారు, ఎన్నో చెప్పుకున్న వాళ్ళకి వస్తుందని, రాలేదని ఒక ఫీలింగ్, కొంతమందికి ఇన్నర్ ఫీలింగ్ కూడా చెప్పాము ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఫీలింగ్ ఊరు జనాలు అంటున్నారు. జనాలతో మనకి ఎందుకండి? చాలామంది ఆలోచన ఏంటంటే వాడు అట్ట అన్నాడు, ఈడట్ట అంటున్నాడు, వాడికి చెప్పాం కదా రాలేదని ఫీల్ అవుతున్నారు. వీళ్ళు మనకై మనం మన వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అది అవసరం లేదు సార్, నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. పక్కనోడు ఏదో అనుకుంటాడు, వాడికి మాట చెప్పామా రాలేదే, ఏం మాట చెప్పామన్నా, డబ్బులు ఇచ్చాము తీసుకొని టయానికి ఇలేదని మాట చెప్పామా, కాదు కదా. వస్తుంది, లైఫ్ మారుతుంది అని చెప్పాము, మారుతుంది. కానీ దానికి టైం పట్టేదానికని మాత్రం ఆలోచించబాకండి. ఎందుకంటే జీవితంలో ఏది అనుకున్న టయానికి ఎవ్వరికి ప్రపంచంలో ఏది జరగదండి. గవర్నమెంట్ ప్రాజెక్టులే కావు అనుకున్న టయానికి, కోట్లు కోట్లు మళ్ళీ డబ్బు ఉంటుంది పెడుతుంది గవర్నమెంట్, అయినా అవుతుందా ప్రాజెక్ట్ అంటే కాదు. సంవత్సరం అనుకుంది రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు అనుకుంది మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. అలాగా ఈ ప్రపంచంలో ఇన్ని లక్షల మందిని లైఫ్ మార్చడానికి ఆన్ పేస్ అనే ఒక మెగా ప్రాజెక్టు అనుకున్న టయానికి అయితే ఇంకా ఇంకా పక్కన వాళ్ళకి మనం చెప్పేది ఏంటి, అనుకున్న టయానికి కాదు. ఎందుకంటే దీన్ని ఇంత పెద్ద ప్రాజెక్ట్ని సకాలంలో పట్టాల మీద నా వెళ్తున్నప్పుడు జనాలు నడ వెళ్ళనీరు, ఎన్నో అడ్డంకులు ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. ముళ్ళబాటలో నడిచే తర్వాత హైవేకి వెళ్తాం. అందుకని ఇక్కడ అన్నీ పడ్డాం, అన్ని బాధలు చూసాం, అన్ని ఇబ్బందులు కంపెనీ అనుభవించింది, ఇంకా లేవు ఇంకా అనుభవించడానికి. ఏదైనా ఏ వర్క్ అయినా ఏ పనైనా ఫస్ట్ కష్టంగానే ఉంటుంది. అవన్నీ దాటుకొని వచ్చినాక ఆ లైఫ్ వేరేగా ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. మరి అది ఈరోజు ఆన్ పేసులో మనం చూసాం. ఈ ఐదు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. మనకు మంచి రోజులు పూలబాట యాష్ సార్ వేసాడు, దాంట్లో నడిచే టైం స్టార్ట్ అయింది my dear founders.
మనకి రేపు పదవ తేదీ వెబినార్లో మన సీఈఓ గారు ఏదైతే చెప్తారో అది ఒకటే విందాం, దాన్నే నమ్ముదాం. హ్యాపీగా ఉండండి, ఎంజాయ్గా ఉండండి. ఆన్పాసివ్ లైఫ్ మనకు స్టార్ట్ అవుతుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్కరు మేము ఏదైతే చెప్పామో గతంలో, మనం మీరు ఏదైతే అనుకోని ఊహల్లో ఉన్నారో ఇవన్నీ సాధ్యమే. ఇవన్నీ జరుగుతున్నాయి ఈ ఏప్రిల్ నెల నుంచి. ఏప్రిల్ నెలలో స్టార్ట్ అవుతున్నాయి. హ్యాపీగా ఉండండి. ఆన్పాసివ్ అందరికీ మనీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మన వ్యాలెట్లో, మన కంపెనీ ప్రతి ఒక్కరి వ్యాలెట్లో మనకి ఓకాయిన్స్ ఇచ్చుంది. అవన్నీ కూడా మనం తీసుకొని ఎంజాయ్ చేయబోతున్నాం. అంతేగాని వాడు అట్ట అన్నాడు సార్, ఇది ఇట్ట అన్నాడు సార్, వాడేం సార్ అట్ట చెబుతున్నాడు, ఇవన్నీ ఇట్లాంటి ఈ స్కూల్ పిల్లల కంప్లైంట్లు అన్నీ తీసుకొచ్చి మీ సీనియర్లకు ఫోన్ చేసి అవి తీసుకొచ్చి మళ్ళీ నాకు వాయిస్లు పెట్టి, కొంతమంది వినేది గమ్ముగా ఉండడే, మళ్ళీ ఆర్కే రెడ్డి సార్ కూడా వినిపించాలి ఇది అని చెప్పి వాట్సాప్లో పెట్టేస్తారు, నాకు పంపిస్తారు, ఇదేం సార్ వచ్చిందని. అంటే దాన్ని చూసి మళ్ళీ నేను ఆయన చెప్పాలి. ఇట్లా క్లారిఫికేషన్ ఎంతమంది చేయగలమండి? వినండి, బాగుందా, నచ్చిందా హ్యాపీ, నచ్చలేదా ఈడెవడో పనికి మాలినోడని పక్కన పడేయండి దాన్ని. ఎందుకంటే ఆన్పాసివ్ గురించి రియాలిటీ పూర్తి స్థాయిలో ఒక ఆరు దాదాపు సంవత్సరంన్నర నుంచి ఏం జరుగుతుందో మూడో వ్యక్తికి తెలవదు. ఒక యాష్కి, యాష్ ఫ్యామిలీకి తప్పితే ఇంకొక వ్యక్తికి తెలవదు ఏం జరుగుతుందో. అది చెప్పదలుచుకోవాలి ఆయన. ఆయన చెప్పనని చెప్పాడు, ఎవ్వరికీ నేను చెప్పనని చెప్పాడు. ఆయన చేసే పని ఎవ్వరికి చెప్ చెప్పడు. అందుకని మీరు ప్రతి ఒక్కరు కూడా ఎవరి మాట వినద్దు. హ్యాపీగా శ్రీరామనవమి చేసుకోండి. ఆన్పాసివ్ అనేది ఈ నెలలో అయితే మనకు మంచి ఇన్కమ్ని ఇవ్వబోతుంది. తీసుకుందాం, చూద్దాం. వెయిట్ చేయండి, తొందరపడద్దు, దేనికి ఆవేశపడద్దు, ఏది కూడా అంత యాంగ్జైటీ కూడా ఫీల్ అవ్వద్దు, అంత ఓవర్ ఎగ్జైటింగ్మెంట్ కూడా అవసరం లేదు. ఇన్ని రోజులు చేసుకున్నా అడిగిపోద్దు, వస్తుంది, తీసుకుందాం మనమే. అది రాకముందే ఓవర్ ఎక్స్పెక్టేషను, ఓవర్ థింకింగు, ఓవర్గా దానికి హైలైట్ చేయటం అవన్నీ మానేయండి. ఎందుకంటే అవన్నీ చిన్నప్పుడు చేసే మనం కూడా చిన్నపిల్లలప్పుడు అన్నీ ఉంటాయి, పెద్ద అయ్యాం, అనుభవం ఉంది మనకి, ఇంకెందుకు ఇప్పుడు అవన్నీ? వచ్చినాక హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. గతంలో అది స్టార్టింగ్లో చూ అన్నీ చెప్పాం మనం కూడా, కానీ చెప్పలేదని కాదు, హ్యాపీ. కానీ ఈరోజు వస్తుంది, వచ్చేటప్పుడు మనం ఇంకా గలబా చేసుకొని హంగామా చేసుకోవాల్సిన పనే లేదు.
మనది, మన ఇన్కమ్ మన వ్యాలెట్లో మన బ్యాంకుకి వస్తుంది. దీన్ని తీసుకుపోయి బజార్లో పెట్టుకొని ఏ అట్ట ఇట్ట అంత వస్తుంది ఇంత వస్తుంది అంత చేస్తుంది ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదండి ఈ రోజుల్లో. ఈరోజు చూడండి మీరు బయట మార్కెట్లో డబ్బున్న వ్యక్తి ఎప్పుడు కూడా సైలెంట్గానే ఉంటాడు. డబ్బు సంపాదించిన వ్యక్తి చాలా డీసెంట్గా ఉంటాడు. ఎక్కడ బయట కనపడ్డు, బయట బయటకి బయటికి ఎక్కడ జనాలు ఫోకస్ కాడు. ఎందుకంటే అతను జీవితంలో తెలుసుకున్నాడు, మనీ వస్తే ఎలా ఉండాలి అనేది అనుభవాలతో తెలుసుకున్నాడు. కానీ మన వాళ్ళకి తెలియదుగా, రాకముందే హంగామాలు వస్తుంది హ్యాపీ. ఆ హంగామాలు, ఆర్భాటాలు, ఆ ఓవర్ ఫోకస్లు అవి కొంచెం తగ్గించేయండి. అవి ఓవర్గా చెప్పుకోవటాలు ఇవన్నీ తగ్గించేయండి. ఆన్పాసివ్ ఎట్లా డబ్బు ఇస్తుంది, అన్నీ వస్తాయి. ఇది స ఇదైతే తథ్యం. హ్యాపీగా తీసుకొని ఎంజాయ్ చేద్దాం, కానీ దాన్ని మెల్ల వేసుకొని తిరగద్దు. ఓకేనా ఏం సార్? ఎందుకంటే మేము అనుభవం మీదే చెబుతున్నాం, మాకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మా అనుభవంతో మేము చెబుతున్నాం. మీకు ఇంకా మీ పెద్దలు, మీకు తెలిసిన వాళ్ళు, మీ పక్కన వాళ్ళు, మీకు డబ్బు ఉన్న వాళ్ళు చూసి వాళ్ళని చూడండి ఒకసారి, అబ్జర్వ్ చేయండి ఎలా ఉంటారు. దాన్ని బట్టి మీరంతా కూడా ఆన్పాసివ్ సీఈఓ ఎలా ఉన్నాడు, ఆన్పాసివ్ సీఈఓ ఎలా మారాడు ఈ రెండు సంవత్సరాల్లో మీరు చూస్తున్నారు కదా. అలాగా డీసెంట్గానే మెయింటైన్ చేద్దాం, డీసెంట్గా ఉందాం. ఎందుకంటే బయట మార్కెట్ పరిస్థితి ఒక నాలుగు రూపాయలు సంపాదించాడు అంటే వాడు పని మోడు మానేసుకొని ఈయన ఎట చెడగొట్టాలనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాడికి వస్తున్నది మళ్ళీ నేను కూడా సంపాదించుకుందాము అతనికన్నా ఎక్కువ ఆలోచన కాదు, వీడికి రాకుండా ఎట చేయాలా, ఈయనకి ఎట చెడగొట్టాలనే ఆలోచనలు ఎక్కువ మందికి ఉన్నాయి. అంటే ఇప్పుడున్న ఫుడ్ మహిమ, తినే ఫుడ్, గాలి పీల్చే గాలి, వాతావరణం, క్లైమేట్ అలాంటిది. అందుకని ఇప్పుడున్న పరిస్థితిలో ఎంతో డీసెంట్గా సైలెంట్గా ఉండటమే చాలా ఉత్తమం. హ్యాపీ. ఓకేనా? ఓకే ఫౌండర్స్, హ్యాపీ. అందరికి మంచి రోజులు అయితే ఏప్రిల్ నుంచి ఆన్పాసివ్ రోజులు స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు మంచి లైఫ్ ఈ మంత్ లీడ్ చేయబోతున్నాం. పదవ తేదీ మన సీఈఓ గారు చెప్పేటువంటి అమూల్యమైన వాక్యాలని విని, అని చెప్పే మాటల్ని విని హ్యాపీగా ఏం చెబుతాడు ఏందో చూద్దాం. ఎందుకంటే ఏం చెబుతాడు ఏం జరుగుతుందని ఎవరికి తెలియదు. కానీ ఫైనల్గా అల్టిమేట్గా అయితే నేను చెప్పేది ఒకటి, లాంచింగ్ అయితే ఇది కంపెనీ ఎన్నో సంవత్సరాలు కంప్లీట్ చేసి ఇది ఫైనల్ లాంచింగ్ స్టేజ్కి తీసుకొచ్చేసాడు బిజినెస్ని. ఇంకా పబ్లిక్ లాంచ్ చేయటమే తరువా, ఇంకేం లేదు. ఇంకా టైం ఆపటానికో ఇంకోటి చేయడానికో ఇంకోటి చేయడానికి ఏం టయాలు లేవు. ఇంకా కంప్లీట్ కావాల్సిన ఇంకా బ్యాలెన్స్ ఉండేది ఏం లేదు. అన్నీ కంప్లీట్ చేసి ఈరోజు లాంచింగ్కి సిద్ధంగా పెట్టుకొని ఇది ఫైనల్ మీటింగ్. ఇది స్టార్టింగ్ లాంచింగ్ కావడానికి ముందుగా జరిగే ఒక వెబినార్, వెబ్ కాన్ఫరెన్స్. దీంతో అన్ని విషయాలు చెప్పి పబ్లిక్ తీసుకెళ్తాడు. అంతే తప్పితే ఎవరు ఏది చెప్పింది వినాల్సిన అవసరం లేదు. హ్యాపీనా? Okay okay thank you founders, all the best. Jai Hind.